కాకి గూడు నుంచి ఈ వస్తువులను తెచ్చుకోండి, రాత్రికి రాత్రే కోటీశ్వరులు అవుతారు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే కాకి గూడు గురించి. కాకి యొక్క గూడు వలన మీరు కోటీశ్వరులు అవుతారు. రాత్రికి రాత్రే మీకు భాగ్యోదయం కలుగుతుంది. కాకిగూడు గురించి శాస్త్రాలలో కూడా చెప్పబడింది. చాలా చమత్కారమైన వస్తువులు కాకిగూడిలో ఉంటాయని అవి చాలామందికి తెలియదు కూడా. ఎవరైతే కాకిగూడు గురించి తెలుసుకుంటారో వారు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు, చాలా అదృష్టవంతులు కూడా అవుతారు. కాకి గురించి మీరు చాలా కథలనే విని ఉంటారు, చాలా గ్రంథాలలో కూడా చదివి ఉంటారు. కాకి గురించి అందరికీ తెలుసు, చాలా శాస్త్రాల్లో కూడా కాకి గురించి చెప్పబడ్డాయి. ఈరోజు మనం చెప్పుకునే విషయం కూడా కాకి గురించే. ఈ విషయం కూడా మీ భాగ్యాన్ని మారుస్తుంది. ఇది కూడా శాస్త్రాల్లో చెప్పబడిన విషయమే. కాకి ఏ వృక్షంపై అయితే తన గుడ్లను పెడుతుందో, తను అక్కడ పిల్లలను జన్మనిస్తుందో, అంటే కాకి గుడ్లను పెడుతుందో ఆరు సంవత్సరాల ఆరు సంవత్సరాల లోపే ఆ వృక్షం ఎండిపోతుంది. ఏ వృక్షంపై అయితే తన గుడ్లను పెడుతుందో ఆ వృక్షం వద్ద అంతా నెగిటివ్ ఎనర్జీ ఉంటాయి. అంటే ఆ నెగటివ్ ఎనర్జీని ఆ వృక్షము అస్సలు భరించలేదు. ఆ నెగిటివ్ ఎనర్జీని భరించలేక చివరికి ఆ చెట్టు అతి తొందరలోనే అది చనిపోతుంది. కాకిగూడికి సంబంధించిన వస్తువు గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు మాట్లాడుకునే మాటలు నిజంగా కూడా సత్యము. చాలామంది ఉన్నారు, వారికి కాకిగూడు గురించి తెలుసు, వారికి చాలా మంచిగా తెలుసు. కాకిగూడిలో చాలా చమత్కారవంతమైన వస్తువులు ఉన్నాయని, ఎవరైతే కాకిగూడు నుంచి ఆ వస్తువును పొందాలో పొందారో వారు పెద్ద పెద్ద ధనవంతులుగా ఉన్నారు. మీరు ఆ వస్తువుని కాకిగూడు నుంచి పొందినట్లయితే, అలాగే కాకి నుండి మీకు ఆ వస్తువు లభించినట్లయితే ఆ వస్తువు ఎప్పుడు కూడా పాడవదు. మీ తర్వాత మీ పిల్లలకి ఇది ఉపయోగపడుతుంది, తర్వాత వాళ్ళ పిల్లలకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది చాలా చాలా శక్తిని కలిగిన వస్తువు. కాకిగూటిలో ఒక వేరు దొరుకుతుంది. అది ఒక కర్ర ముక్క. అది లోపల చాలా చాలా శక్తులను కలిగి ఉంటుంది. ఎవరైతే కాకిగూడు నుంచి ఆ కర్రను పొందుతారో తరతరాలకు వారే స్వయంగా రాసుకుంటారు. ఆ వ్యక్తి రాత్రికి రాత్రే కోటీశ్వరుడు అవుతాడు.
వారి తలరాతను వారే రాసుకుంటారు. ఆ వ్యక్తికి ఆ వ్యక్తి యొక్క ఇంటి నుండి వెంటనే దౌర్భాగ్యము, దుఃఖము, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఆ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఈ వేరును పొందడానికి ఒక విధానం ఉంది. ఆ విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, కాకి ఏ వృక్షంపై అయితే తన గుడ్లను పెట్టుకోవడం కోసము గూడును పెట్టుకుంటుందో ఆ గూడు పైన మీరు నిఘా పెట్టండి. అది గూడు పెట్టుకునేటప్పుడు ఒక వేరును తీసుకువస్తుంది. అదే సంజీవని వేరు. ఇది చాలా శక్తివంతమైనది. మీరు కాకి గూడును కనిపెట్టిన తర్వాత ఆ కాకి గూడును తీసుకుని వెళ్ళి ఒక ప్రవహిస్తున్న నది దగ్గరకు వెళ్ళండి. ఎక్కడైతే నదిలో నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయో అటువంటి నదినే మీరు ఎంచుకోండి. ఆ నది దగ్గరకు కాకి గూడుని తీసుకుని వెళ్ళండి. ఆ గూడు గూడు నుంచి ఒక్కొక్క పుల్లను తీసి నీటిలో వేయండి. ఎప్పుడైతే ఆ సంజీవని వేరు నీటిలో పడుతుందో అది నీటిలో ఎదురు ఈదడం ప్రారంభిస్తుంది. సంజీవని పుల్ల ఏ విధంగా అయితే నీటిలో పడుతుందో నీటిలో పడగానే ఎదురు ఈదడం ప్రారంభిస్తుంది. నీళ్లు తూర్పు నుండి పడమరకు ప్రవహిస్తూ ఉన్నట్లయితే ఆ పుల్ల పడమ పడమర నుండి తూర్పుకు వెళుతూ ఉంటుంది. ఆ సంజీవని పుల్ల కదులుతున్నప్పుడు చూస్తూనే మీకు అనిపిస్తుంది పాము కదులుతున్నట్లుగా ఉంటుంది. చాలా తేజస్సుతో ఆ కర్ర నీటిలో పెరుగు పరిగెడుతూ ఉంటుంది. పాములా అది కదులుతూ ఉంటే దానిని చూసి మీరు భయపడకండి. ఆ కర్రను మీరు నీటిలో నుంచి బయటకు తీయండి. నీటిలో నుంచి బయటకు తీయగానే అది మీకు మామూలుగానే కనిపిస్తుంది. నీటిలో ఉన్నప్పుడు మాత్రమే అది మీకు పాములాగా కనిపిస్తుంది. వెంటనే మీరు ఆ కర్రను తీసుకుని మీ ఇంటికి వచ్చేయండి. ఆ తర్వాత ఆ కర్రకు ధూపాన్ని చూపించండి. ధూపాన్ని చూపించిన తర్వాత శనిదేవుడు మంత్రాన్ని మీరు జపించండి. అప్పుడు ఆ సంజీవని పుల్లకి శక్తులు అనేవి వస్తాయి. తద్వారా అది సిద్ధించబడుతుంది. అప్పుడు ఈ పుల్లను మీరు ఇంట్లో ఉంచినట్లయితే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే ఎప్పుడు కూడా మీ ఇంట్లో ధన భాండాగారం ఉంటుంది. శనిదేవుడు యొక్క కృప మీ ఇంటిపై పడుతుంది. ఈ కర్ర చాలా శక్తివంతమైనది. మ్యాజిక్ చేసేవారు కూడా ఈ కర్రను తమతో ఉంచుకుంటారు. కానీ వారు దీనిని సిద్ధింప చేసుకోరు. కేవలం నీటిలో దాని ఆటను చూపించడం కోసం మాత్రమే ఈ పుల్లను ఉపయోగిస్తారు. ఇప్పుడు మనం రెండో ప్రయోగం గురించి చెప్పుకుందాం. మీకు పురాణ శాస్త్రాల్లో ఇవి ఇది లభిస్తుంది. ఈ ప్రయోగం కూడా చాలా సత్యమైనది. ఈ ప్రయోగాన్ని కూడా మీరు చేసి చూడవచ్చు.
ఏ వృక్షంపై అయితే కాకి తన గుడ్లను పెడుతుందో మీరు దానిపై ధ్యాస పెట్టండి. కాకి తన గుడ్లను వదిలి ఆహారం తీసుకురావడానికి వెళుతుంది. ఆహారం తీసుకురావడానికి వెళ్తుంది కదా, అప్పుడు మీరు కాకి గుడ్లను తీసుకోవాలి. మీరు ఆ గుడ్లను మామూలు కోడి గుడ్లను ఉడికించినట్లుగానే ఉడికించండి. మీరు ఆ గుడ్లు ఉడికిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుని వెళ్ళి కాకి గూటిలో పెట్టేయండి. ఆ గుడ్లు పిల్లగా మారవు. ఆ గుడ్లు పిల్లగా మారనప్పుడు ఆ గుడ్లలో జీవాత్మను నింపడం కోసము పరసృత, అది ఒక స్టోన్ అన్నమాట. ఆ స్టోన్కి కాకి తీసుకుని వస్తుంది. ఆ పరసృత్ని తీసుకుని వచ్చి ఆ గుడ్లలో జీవాత్మను నింపుతుంది. తన గూటిలోనే వదిలేస్తుంది. ఎందుకంటే తన పిల్లలు సురక్షితంగా ఉండడం కోసం, తన పిల్లలపై ఎటువంటి చెడు దృష్టి పడకుండా ఉండడం కోసం ఆ పారసృత్తుల్ని తన గూటిలోనే ఉంచుతుంది. తన గుడ్ల నుంచి పిల్లలు బయటకు వచ్చి అది ఎగరడం ప్రారంభించిన తర్వాత ఆ కాకి తన పిల్లలను తీసుకుని ఆ గూడును వదిలేసి వెళ్ళిపోతుంది. ఆ పారసృత్త మాత్రం ఆ కాకి గూటిలోనే ఉండిపోతుంది. కాకి తన పిల్లలను తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత మీరు ఆ పారసృతుని తీసుకోవచ్చు. శాస్త్రాలలో కూడా ఈ పారస్వత గురించి చెప్పడం జరిగింది. అది ఏ లోహానికైనా తాకించినట్లయితే ఆ లోహం బంగారంగా మారుతుంది. కాకిగూడు నుంచి పారస్వతను తీసుకోవడం గురించి చాలా గ్రంథాల్లో కూడా రాయబడింది. ఎవరైతే కాకిగూటిలో నివసిస్తున్న కాకి గూటిలో నివసిస్తున్నప్పుడు మాత్రం ఆ గూటి వద్దకు అస్సలు వెళ్ళకూడదు. కాకి ఆ గూటిలో నివసించి ఉండగా మీరు కాకి గూడు దగ్గరకు ఎప్పుడు కూడా వెళ్ళకండి. కాకి ఎప్పుడైతే తన పిల్లలను తీసుకుని వెళ్ళిపోతుందో ఆ సమయం వరకు మీరు తప్పకుండా వేచి ఉండాలి. ఆ సమయంలోనే కాకి గూడును తీసుకోవాలి. కాకి ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడు మీరు ఆ గుడ్లను తీసుకుని వచ్చి ఉడకబెట్టి మళ్ళీ అక్కడ పెట్టేయొచ్చు. గూడును తీసుకోవడం కోసం మాత్రం తప్పనిసరిగా కాకి తన పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళిపోయే వరకు మీరు తప్పకుండా వేచి ఉండాలి. అప్పుడే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాకి చూస్తుండగా దాని గూడును మీరు తీయడము అన్నది అసాధ్యమైన విషయం అని గుర్తుంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.